Hi friends, welcome to NAATU VYDHYAM. మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తున్న మా ప్రేక్షకులకి, మా సబ్స్క్రైబర్స్కి మా హృదయపూర్వక ధన్యవాదాలు. ఈరోజు మనం లింగ పరిమాణం పెరగడానికి దానికి ఎలాంటి మెడిసిన్ వాడాలి అన్న దాని గురించి మనం తెలుసుకుందాం. సహజంగా చాలా మంది కూడా అడుగుతుంటారు, లింగ పరిమాణం పెరిగే అవకాశం ఉందా అని. వాస్తవానికి ఎన్నో రకాలైనటువంటి ఆయుర్వేదిక్ మెడిసిన్స్ యొక్క కలయిక కలయికతో తయారు చేసినటువంటి ఎన్నో రకాల తైలాలు వీటిపైన అద్భుతంగా ఫలితాన్ని అందిస్తూ ఉంటాయి. అంగం మీద ఉన్నటువంటి కేవలం నరాలు, కండరాలే కాబట్టి ఖచ్చితంగా వాటిని మసాజ్ చేయడం వల్ల పెంచుకునే అవకాశం హండ్రెడ్ పర్సెంట్ ఉంది. సో ఎన్నో రకాల మెడిసిన్స్ కూడా అందుబాటులో కూడా మనకు ఆన్లైన్లో కూడా అందుబాటులోకి రావడం కూడా జరిగింది. సో దానిలో భాగంగానే మేము ఎంతో మందికి ఈ అంగ పరిమాణం పెరగడానికి మా దగ్గర మేము తయారు చేసినటువంటి పద్దెనిమిది రకాల మూలికలతో తయారు చేసినటువంటి ఆయిల్ని ఇచ్చడం అనేది చాలా మంది కూడా చాలా అద్భుతమైనటువంటి ఫలితాలు రావడం జరిగింది వారి యొక్క ఏజ్ బట్టి. సో తక్కువ ఏజ్ ఉన్న వాళ్ళకు కొంచెం ఎక్కువ ఇంప్రూవ్మెంట్ రావడం, కొంచెం ఎక్కువ ఏజ్ ఉన్న వాళ్ళకు తక్కువ ఇంప్రూవ్మెంట్ రావడం జరిగింది. బట్ ఇంప్రూవ్మెంట్ మాత్రం ఖచ్చితంగా కనబడుతుంది. సో దీనికి వచ్చేసి నాలుగు నెలల కోర్సుగా మేము ఇవ్వడం జరుగుతుంది. ఈ ఆయిల్ వచ్చేసి సుమారుగా అన్ని రకాలైనటువంటి ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా అన్ని రకాల శుద్ధి చేయబడినటువంటి మూలికలతోటి ఈ ఆయిల్ మేము తయారు చేయడం జరుగుతుంది. ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ కూడా ఉండవు. ఈ ఆయిల్ని కూడా నిదానంగా మనం అంగం పైన ఒక పావు గంట నుంచి ఇరవై నిమిషాల పాటు కనుక మనం మర్దన చేయగలిగినట్లయితే ప్రతిరోజు అంగ పరిమాణం అనేది రెండు నెలల నుంచి మీకు పెరగడం అనేది కనబడుతుంది. నాలుగు నెలలు అంగ పరిమాణం అనేది మీకు మార్పు అనేది ఈజీగా మీరు గుర్తించవచ్చు. సో ఈ అంగ పరిమాణం పెరగడాన్ని చాలా మంది కూడా అసలు పెరగదు, అది పాసిబుల్ కాదు. బట్ నా దగ్గర ఎంతో మంది పేషెంట్స్ వాడి చాలా మంది కూడా అంగ పరిమాణం పెంచుకున్న వాళ్ళు చాలా మంది ఉన్నారు. సో వాళ్ళ యొక్క ఎక్స్పీరియన్స్ కూడా చాలా మంది కూడా చెప్పడం జరిగింది. సో దాని వల్లనే దీన్ని త్వరలోనే గవర్నమెంట్ ముందు తీసుకొచ్చి ఒక అప్రూవల్ తీసుకొని మార్కెట్లోకి రిలీజ్ చేయాలన్న ఆలోచనలో కూడా మేము ఉన్నాము. మీరు ఇలాంటి పరిస్థితిలో ఉండి, అంటే అంగ పరిమాణం చిన్నగా ఉండి పెంచుకోవాలి అని అనుకుంటే కనుక నేరుగా మమ్మల్ని సంప్రదించవచ్చు. పైన స్క్రోల్ నెంబర్స్ కి ఫోన్ ద్వారా, వాట్సాప్ ద్వారా, లేదా కింద డిస్క్రిప్షన్ లో ఉన్న మా యొక్క Address కూడా నేరుగా వచ్చి మమ్మల్ని సంప్రదించి దీనికి సంబంధించినటువంటి ఆయిల్ ని మీరు పొందవచ్చు. దీని కాస్ట్ వచ్చేసి ఒక నెలకు రెండు వేల రూపాయలుగా ఉంటుంది. దీన్ని ఒకేసారి కనుక మూడు నెలలకు తీసుకున్న వాళ్ళకు ఒక నెల కోర్సుని మేము ఉచితంగా అందించడం జరుగుతుంది. దాన్ని ఎలా వాడాలి ఏంటి అన్నది కూడా మేము అన్ని కూడా క్లియర్ గా మీకు చెప్పడం జరుగుతుంది. సో మీ అంగ పరిమాణం చిన్నగా ఉండి మీరు ఇబ్బంది పడుతున్నట్లయితే వెంటనే మమ్మల్ని సంప్రదించవచ్చు. పైన స్క్రోల్ నెంబర్స్ కి ఫోన్ ద్వారా, వాట్సాప్ ద్వారా, లేదా కింద డిస్క్రిప్షన్ ఉన్నటువంటి మా Address కూడా నేరుగా రావచ్చు. లేదా మీరు రాలేని పరిస్థితిలో ఉంటే మీ సమస్య తెలియజేసి కొరియర్ ద్వారా కూడా మెడిసిన్ ని తెచ్చుకునేటువంటి అవకాశం NAATU VYDHYAM ఛానల్ కూడా కల్పిస్తుంది. సో ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్, ఒక షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ అందరూ మర్చిపోకండి. మీ అమూల్యమైన సలహాలని, సూచనలు నాకు కామెంట్ ద్వారా తప్పకుండా తెలియజేయండి. Thank you.